అన్న రవణం చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదన్న. ఒక ఈడియట్, ఒక విక్రమార్కుడు, ఒక కిక్కు అన్ని కలిపి కొడితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఆయన లుక్స్ చూస్తే పిచ్చెక్కిపోయింది అనమాట. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అన్నట్లు మన శ్రీలీల ఉంది. రెండు కోడిగుడ్లు తెచ్చి ఆమ్లెట్ కొట్టి పచ్చిమిర్చి నవిలి థమ్స్అప్ పోసుకొని తాగాలన్న అంత బాగుందన్న మూవీ అయితే. 100 కోట్లు కాదు, దీనికి 150 కోట్లు వచ్చినట్టే. ధమాకా తర్వాత ఇంత మంచి హిట్ ఇచ్చినందుకు రవణ గ్యాట్సప్. ఆ డైరెక్టర్ గారిని చూస్తూ ఉంటే ఆ లుక్స్ ఏంటన్న అంత బాగున్నాయి. అసలు మెగాస్టార్ చిరంజీవి గారికి 70 సంవత్సరాలు వచ్చాయి అనుకుంటే రవణని చూస్తూ ఉంటే 25 సంవత్సరాల మనిషిలాగా ఉన్నాడు. అసలు ఏంటి ఆ లుక్స్ ఏంటి? అసలు మన టాలీవుడ్ యాక్టర్స్ ఏం తింటారో నాకైతే అర్థం కావట్లేదన్న. ప్రతి ఒక్క యాక్టర్ కూడా ఆ లుక్స్ పరంగా చాలా చాలా మంచిగా చూపెట్టారు. సినిమా అయితే సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ హిట్. రవణ ఖాతాలో పిచ్చెక్కిచ్చేసాడు. ఏ బ్యాక్గ్రౌండ్లో బ్యాక్గ్రౌండ్ రవితేజ అన్నట్టు చూపెట్టాడు. ఇండస్ట్రీలో ఎదగాలంటే రవణ అందరికి ఇన్స్పిరేషన్. జై రవితేజ, జై మాస్ మహారాజ్.
అంతే. కానీ వెర్డిక్ట్ డైరెక్షన్ అంటే కొంచెం ఆర్ట్ డైరెక్టర్ కొంచెం వర్క్ చేసే ఉండే బ్రో. సెట్ అన్నట్టు కొంచెం కనిపిస్తుంది, కొంచెం ప్రొడక్షన్ వాల్యూ కొంచెం మంచిగా ఉంది, అంతే అంతే బ్రో. బాయ్.
అంటే రవితేజ కరెక్ట్ స్టోరీలు ఎంచుకుంటలేడా అసలు? ఈ మధ్య అన్ని ఫ్లాప్లే వస్తున్నాయి కదా.
ఏ లేదు బ్రో, ఇది కొంచెం ఫ్యామిలీ అంటేనే అయ్యే ఛాన్స్ ఉంది. కొంచెం పుల్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే బాహుబలి రిలీజ్ ఉంది కదా, బాహుబలి అయింది కాబట్టి కొంచెం సోలో రిలీజ్ చేస్తే సెట్ అయిపోతుండే.
200 రాని ఎవరు చూసి వస్తే ఏంటి? వచ్చాడు మధ్యలో ఇంటర్వెల్కి వెళ్ళిపోయాడు, దుబాయ్కి వెళ్ళిపోయాడు. మరి నాకు డౌటే. నా 200 ఎవరు ఇస్తారు బ్రో? బాగాలేదు బ్రో సినిమా నిజంగా.
కిక్కు లెక్క ఉంటుంది అన్నాడు కదా, కిక్కు రేంజ్ పోయిందా?
అది నాగవంశి గారు ప్లీజ్, మీరు దుబాయ్కి వెళ్ళే ముందు నాకు 200 ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళండి. సినిమా బాగాలేదు భయ్యా. అంటే బాగుంటే చాలా బాగుందని మేమే చెప్తాం, రవితేజ యాజ్ ఎ ఫ్యాన్స్గా మేము. సినిమా అసలు బాగాలేదు. ఏంటంటే ఒక ఫైట్స్, డ్యాన్సు, ఒక ఇది లేదు, ఒక ఊరు అంటే ఏంది అసలు సినిమా? అసలు నాకేం అర్థం కాలేదు బ్రో సినిమా. స్టోరీ పాయింట్ ఉంది అంతే తప్ప అలాంటి పాయింట్లు ఒక వందల వేలు వచ్చినాయి ఇప్పటికి, లక్షల సినిమాలు వచ్చినాయి. ఒక పుష్ప దింపారు, ఒక ఇంకోటి ఏదో దింపారు, ఒక క్రాక్ దింపారు, ఇంకోటి ధమాకాలో సాంగ్స్ దింపారు, ఏదేదో దింపారు. నాకు డమ్ డమ్ డిప్ డిప్ అంటే అయిపోయింది ఆ సినిమా. నా రాడ్డు నాకు వాడు దింపారు బ్రో, 200 బ్రో, ఉత్తిగానే వస్తాయి బ్రో 200 చెప్పండి ప్లీజ్. నాగవంశి గారు మిమ్మల్ని గారు అని అంటున్నా, మధ్యలో వచ్చారు. నేను ఒక సినిమా ప్రియుడు చెప్తున్నా, ఇది రాడ్ సినిమా భయ్య, మామూలు రాడ్ కాదు. నాగవంశి గారు మీరు దుబాయ్ వెళ్ళే ముందు నాకు 200 పంపించండి ప్లీజ్. ఆ మధ్యలో వెళ్ళిపోవాలి మరి, వెళ్ళిపోకపోతే సాయంత్రం ఈ టైం కల్లా అందరూ దంచుతారు. అంత ప్రెషర్.